హాయ్ ఎవ్రీవన్, నేను మీ rakhi. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం.
ఈ రోజుల్లో ఒత్తిడి సర్వసాధారణం. కానీ దాన్ని ఎలా తగ్గించుకోవాలో తెలుసుకోవడం ముఖ్యం. మీ మానసిక ఆరోగ్యం కోసం ఈ చిట్కాలు. మొదటిది, శారీరక శ్రమ చేయండి. వ్యాయామం ఎండార్ఫిన్లను విడుదల చేసి మూడ్ను మెరుగుపరుస్తుంది. రెండవది, ధ్యానం లేదా మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్ చేయండి. ఇది మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. మూడవది, ఇతరులతో మాట్లాడండి. స్నేహితులు, కుటుంబ సభ్యులు లేదా ఒక నిపుణుడితో మీ భావాలను పంచుకోండి. నాలుగవది, మీకంటూ సమయం కేటాయించుకోండి. మీకు నచ్చిన హాబీలు, పనులు చేయండి. చివరగా, కృతజ్ఞతతో ఉండండి. ప్రతిరోజు మీరు కృతజ్ఞతతో ఉన్న మూడు విషయాలను గుర్తు చేసుకోండి. మానసిక ఆరోగ్యం శారీరక ఆరోగ్యం వలె ముఖ్యమైనది. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి.
ఇవాల్టి వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.